ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకరా. మన Tirumala Vaibhavam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసమంతా వినవలసిన Karthika Puranam మీకు అందిస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి ఆధ్యాత్మిక విషయాలతో రాబోతున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Karthika Puranam ప్రారంభం. Karthika Puranam 24వ అధ్యాయము. అంబరీషుని ద్వాదశీ వ్రతము. అత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావమునెంతి విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంతవరకు వివరింతును, అలకింపుము. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానము చేసినందువలనను సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నానాదులో నరించినను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశీనాడు భక్తి శ్రద్ధలతో దానధర్మములు చేయువారికిని అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశీనాడు చేసిన సత్కార్య ఫలము ఇతరి దినములలో చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశీ వ్రతము చేయు విధానమెట్లో చెప్పెదను, వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున వ్రతము చేయక శుష్కోపవాసముండి ద్వాదశీ ఘడియలు వచ్చిన తరువాతనే భుజింపవలయును. దీనికొక ఇతిహాసము కలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడవై అలకింపుము అని ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశీవ్రత ప్రియుడు.
అంబరీషుడు ప్రతి ద్వాదశీనాడు తప్పకుండా వ్రతము చేయుచుండెడివాడు. ఒక ద్వాదశీనాడు ద్వాదశీ ఘడియలు స్వల్పముగా నుండెను. అందుచే ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చెయ్యదలచి సిద్ధముగా నుండెను. అదే సమయంలో అచ్చటకు కోపస్వభావదుడగు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశీ ఘడియలలో పారణీయ చెయ్యవలెనుగాన తొందరగా స్నానముకేగిరండమని కోరెను. దుర్వాసుడు అందులకంగీకరించి సమీపనునగల నదికి స్నానమునకే వెడలెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశీ ఘడియలు దాటిపోవుచున్నవి. అందుచే అంబరీషుడు తనలో తానిట్లనుకొనెను. ఇంటికి వచ్చిన దుర్వాసునిని భోజనమునకు రమ్మన్నెను. ఆ ముని నదికి స్నానముకేగి నన్ను ఇంతసేపు రాలేదు. బ్రాహ్మణుడక ఆతిథ్యం ఇత్తునని మాట ఇచ్చి భోజనము పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థునికి ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితినా ద్వాదశీ గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోపస్వభావగలవాడు. ఆయన రాకుండగా నేను భుజించిన నన్ను శపించును. నాకేమీయు తోచకున్నది. బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు. ద్వాదశీ ఘడియలు మించిపోకూడదు. ఘడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదలిన వాడనగుదను. ఏకాదశీనాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునికి, భోజనము చేసిన దుర్వాసునికి కోపం వచ్చును. అదియునుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మంగా చేసిన పుణ్యములు నశించును, దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీమహావిష్ణువే బోగట్టగలదు. కావున నేను ద్వాదశీ ఘడియలను భుజించుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమును ఏకాదశి ఎగుడ చేత నేను కటిక ఉపవాసముంటిని. ఈ దినమున స్వల్పముగానే మాత్రము ద్వాదశీ ఘడియలు ఉన్నవి.
ద్వాదశి ఘడియల్లోనే భుజించవలసియున్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని విచ్చేశారు. ఆ మహామునిని నన్ను భోజనమునకు ఆహ్వానించాను. అందులోకి ఆయన అంగీకరించి నదికి స్నానమునికేయడను ఎంతసేపు రాలేదు. ఇప్పుడు ద్వాదశి ఘడియలు దాటిపోచున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి ఘడియలలో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి మునివిచ్చే వరకు వేచియుండవలన? ఈ రెండిటిలో ఏదు ముఖ్యమైనదో తెలపవలసినదని కోరెను. అంతటా ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్భగుహరంలందు జఠరాగ్ని రూపంగా రహస్యంగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధానమును పచనముగావించి దేహేంద్రియాలకు శక్తినొసనుచున్నాడు. ప్రాణవాయువు సహాయంతో ఆ జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అవి చెలడేగిన క్షుద్బాధ దప్పిక గడుగును. ఆ తాపము చల్లార్చవలనంటే అన్నము నీరు పుచ్చుకుని శాంతపరచవలేను. శరీరమునకు శక్తి కలుగు చేయవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవునందరూ సదా పూజించవలెను. గృహస్థుడు ఇంటికి వచ్చిన అతిథి కడజాతివాడైను భోజనమిడుదునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోను వేదవేదాంగ విద్యా విశారదుడును మహత్తపశాలియును సదాచార సంపన్నుడైన దుర్వాస మహాములను భోజనమునకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించడం వల్ల మహాపాపము కలుగును. అందువల్ల ఆ యక్షణం కలుగును. దుర్వాసునంతటి వాణ్ణి అవమానించిన పాపము సంప్రాప్తమగును అని విశదపరిచరి. ఇట్లు స్కందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమంది చతుర్వింశోధ్యాయము 24వ రోజు పారాయణము సమాప్తము. వినారు కదా నేటి అధ్యాయాన్ని. తప్పక కార్తీక పురాణంలోని మిగతా అధ్యాయాలను కూడా వినండి. ఆ శివయ్య సంపూర్ణ కృపకు పాత్రులవ్వండి. అలాగే క్రింద పెంచేసిన కామెంట్లో మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ లింక్ ద్వారా మన వాట్సాప్ ఛానల్లో తప్పక చేరండి. మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ మరియు షేర్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.